అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పదకొండవ శ్లోకము. శ్రీ భగవాను వాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితః. పదకొండు. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నాడు. ఓ అర్జున, ఎవరి కోసమైతే శోకించడం తగదో వారి గురించి నువ్వు శోకిస్తున్నావు. పైగా అన్నీ తెలిసిన పండితుని వలె నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీ చర్యల్ని సమర్థించుకుంటూ ఉన్నావు. అర్జున, పండితులు జ్ఞానులు అన్నీ తెలిసిన వారు ఇంకా ప్రాణములు పోని వారి గురించి కానీ ముందే ప్రాణములు పోయిన వారి గురించి కానీ ఎప్పుడు శోకించరు. ఈ శ్లోకంలో మొట్టమొదటి మాటగా అన్వశోచ అని వాడారు వ్యాసుల వారు. అన్వశోచ అంటే శోకించవద్దు, దుఃఖించవద్దు అని అర్థం. ఇదే మాదిరి గీతను ముగించిన తర్వాత కూడా ఆఖరి శ్లోకంలో ఆఖరి మాటగా మాసుచహ అంటే శోకించవద్దు అని అన్నారు వ్యాసుల వారు. అంటే గీత యొక్క ముఖ్య ఉద్దేశము ఎవరూ శోకించకూడదు, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఆనందం మనం అసలు లక్షణం. శోకము దుఃఖము మనం తెచ్చిపెట్టుకుంటున్నాము. ఇక్కడ అర్జునుడు కూడా లేనిపోని దుఃఖాన్ని తెచ్చిపెట్టుకుంటున్నాడు. ఏవేవో ఊహించుకుంటున్నాడు, బాధపడుతున్నాడు, కన్నీళ్లు కారుస్తున్నాడు. శోకించడం నీ లక్షణం కాదు అని పరమాత్మ అర్జునుడికి చెప్పాడు. అదే గీతాబోధ. ఇక్కడ మరొక పదం కూడా ఉంది, ప్రజ్ఞావాదాంశ్చ భాషసే అంటే పెద్ద అన్నీ తెలిసిన వాడి వలె మాదిరిగా మాట్లాడుతున్నావు అని అన్నాడు కృష్ణుడు. నిజానికి అర్జునుడు బాగా చదువుకున్నవాడు, కానీ ఆ చదువు వల్ల వచ్చిన జ్ఞానం పరిమితమైనది. ఆత్మజ్ఞానం అనంతమైనది. ఆత్మజ్ఞానము అర్జునుడికి లేదు, కానీ తనకన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నాడు. అదే అవివేకము. ఈ శ్లోకంలో మరొక మాట కూడా అన్నారు, నాను శోచంతి పండితః అంటే పండితులు, బాగా తెలిసిన వాళ్ళు, ఆత్మజ్ఞానం పొందిన వాళ్ళు మరణించిన వారి గురించి కానీ మరణించబోయే వారి గురించి కానీ శోకించరు.
కాబట్టి శోకం నుంచి మనం బయటపడాలంటే ఆత్మజ్ఞానం కావాలి, ఆత్మతత్వం తెలుసుకోవాలి. దానినే బోధిస్తున్నాడు కృష్ణుడు. ఆత్మజ్ఞానము, ఆత్మతత్వం గురించి తెలిసిన వాడే పండితుడు అనిపించుకుంటాడు. కానీ కావ్యాలు, పుస్తకాలు రాసినంత మాత్రాన పండితుడు కాదు. పండితుడి లక్షణం ఏంటయ్యా అంటే ఆత్మ, అనాత్మ అనే జ్ఞానాలు కలిగి ఉండటం అని స్పష్టంగా చెప్పాడు పరమాత్మ. ఆత్మజ్ఞానం గురించి తెలిస్తే ఎవరూ దేని గురించి దుఃఖించరు. ముఖ్యంగా చనిపోయిన వారి గురించి కానీ, చావబోయే వారి గురించి కానీ, ఉన్నదానిని గురించి కానీ, రాబోయే దానిని గురించి కానీ దుఃఖించరు. అంటే పండితులు దుఃఖించరు అని అర్థం. నీవు దుఃఖిస్తున్నావు కాబట్టి నీవు పండితుడివి కావు. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా విను అని తన బోధన మొదలుపెట్టారు కృష్ణ పరమాత్మ. గీతలో చెప్పబడిన కర్మయోగము, జ్ఞానయోగము, ధ్యానయోగము అన్నీ దీనికి అనుగుణంగానే ఉంటాయి. గీతలో పూర్తిగా జ్ఞానం గురించే చెప్పబడింది. జ్ఞానాన్ని మించిన వస్తువు మరొకటి లేదు అని కృష్ణుడే చెప్పాడు. కాబట్టి జ్ఞానమును మూలాధారముగా చేసుకొని మిగిలిన అన్ని యోగములు చెప్పబడ్డాయి. పండితుడు, జ్ఞాని, తెలిసినవాడు ఏడవడు, నిరాశకు నిస్పృహకు లోనుకాడు. అది అతని మొదటి లక్షణం. ప్రతిదానికి శోకించడం జ్ఞాని లక్షణం కాదు. నీవు ఏడుస్తున్నావు అంటే నీవు పండితుడివి, జ్ఞానివి, తెలిసిన వాడివి కానే కావు అని అర్థం. నీవు ఏం చెయ్యాలో తెలియని సందిగ్ధంలో ఉన్నావు అర్జున. ముందు దాని నుంచి బయటపడు. దానికోసం నీవు జ్ఞా నీకు జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని నేను నీకు ప్రబోధిస్తాను, శ్రద్ధగా విను అర్జున అని పరమాత్మ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు శ్రీకృష్ణుని ముందు ఉన్న లక్ష్యాలు రెండు. ఒకటి, అర్జునుడిని యుద్ధం చేయడానికి సన్నద్ధం చేయడము. రెండవది, అర్జునుడికి జ్ఞానోపదేశం చేయడం. అందుకాను కృష్ణుడు అర్జునుడికి ధర్మశాస్త్రము, లౌక్యము, తత్వశాస్త్రము ఈ మూడింటిని ఆధారంగా చేసుకొని జ్ఞానబోధ చేశాడు. దానికి గాను రాబోయే శ్లోకములలో తత్వశాస్త్రమును బోధించాడు కృష్ణుడు. రాబోయే శ్లోకాలు అర్థం కావాలంటే తత్వం గురించి క్లుప్తంగా తెలుసుకోవడం అవసరము. ప్రతి మానవుడు చేతనత్వము అంటే కాన్షియస్నెస్ కలిగి ఉంటాడు. చైతన్యము వేరు, దేహము కన్నా వేరైనది. దేహము యొక్క భాగము కాదు, దేహము యొక్క ధర్మము కాదు, దేహములో నుండి పుట్టినది కాదు చైతన్యము. చైతన్యము వేరు, దేహము వేరు. చైతన్యము లేకపోతే దేహం పడిపోతుంది. ఉదాహరణకు ఒక లైటు, ఫ్యాను, ఏసీ, కూలర్ ఇవన్నీ మనకు కనిపించే వస్తువులు. అవి వాటంతట అవి పనిచేయవు. వాటిలోకి చైతన్యము అంటే కరెంటు ప్రవహిస్తే అవి పనిచేస్తాయి. ఈ వస్తువులకి ఉనికిని ఇచ్చి అవి పనిచేసేటట్టు చేసేది మనకు కనిపించని కరెంటు, అదే చైతన్యము, అదే ఆత్మజ్ఞానము. ఈ చైతన్యమునకు దేహం యొక్క అవలక్షణాలు ఏవి అంటవు, మంచి లక్షణాలు కూడా అంటవు, సాక్షీభూతంగా ఉంటుంది అంతే. కాబట్టి మానవుడు తనని తాను ఆత్మగా అనుకోవాలి, కానీ శరీరముగా కాదు. ఎందుకంటే శరీరం పడిపోయినా ఆత్మ ఉంటుంది కాబట్టి ఆత్మ శాశ్వతము, శరీరము అశాశ్వతము. ఈ విషయము తెలియక అందరూ ఈ దేహమే నేను, నేనే ఈ దేహము అనే భ్రమలో ఉంటారు. ఈ దేహముతో సుఖము దుఃఖము అనుభవిస్తుంటారు. అయ్యో చనిపోతామేమో అని భయపడుతూ ఉంటారు. చావు అంటే వినకూడని మాట అని అనుకుంటారు. దీన్ని ఆధారంగా చేసుకొని పరమాత్మ అర్జునుడికి తత్వబోధ చేశాడు. నేను ఈ శరీరము కాదు, నేను వేరే శరీరం వేరే అని తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. ఆత్మ అనేది నిత్యమైనది, శాశ్వతమైనది, ఎప్పటికీ ఉండేది. అంటే నాశనము లేనిది, మార్పు లేనిది, ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోయేది కాదు. ఆత్మస్వరూపాన్ని గురించి మనమందరము తెలుసుకుంటే రాబోయే శ్లోకాలు చక్కగా అర్థమవుతాయి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. పన్నెండవ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము.